క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త 9వ అధ్యాయం 60వ వచనం 59 నుంచి చూస్తే, ఆయన మరి ఒకనితో నా వెంట రమ్మని చెప్పెను. అతడు నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను.
నీ ఫోన్ పగిలిపోయింది నాన్న, పగిలిపోయింది రాదు,
అందుకు ఆయన, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించమని వానితో చెప్పెను.
పాడైపోయింది.
ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభువైన యేసు క్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. దేవుని కుమారుడు యేసు క్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు ఏమిటంటే దేవుని రాజ్యమును గురించి ప్రకటించుము. దేవుని రాజ్యము గురించి ప్రకటించుము. దేవుని రాజ్యమును గురించి ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలంటే ప్రకటించాలి. దేవుని సువార్త క్రీస్తును గురించి ప్రకటించాలి. ఇక్కడ దేవుని రాజ్యము గురించి ప్రకటించమని చెప్తున్నారు అని అంటే ఇక్కడ విషయం ఏంటనంటే ప్రతి ఒక్కరూ కూడా ఎలా జీవిస్తున్నారంటే, ఇప్పుడు మనిషి చనిపోయారంటే ఆ మనిషి యొక్క క్రియలు అంటే మనిషి బ్రతికున్నప్పుడు ఆ సువార్తను చెప్పడం కాదు, చనిపోయిన తర్వాత వ్యక్తికి ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే ఆ లోక సంబంధమైన విధంగా చనిపోయిన వారికి మృతులకు ఇది చేస్తున్నారు. కానీ అలా చేయటం వల్ల అవన్నీ వ్యర్థం. బ్రతికున్నప్పుడు వాళ్ళకు సువార్త చెప్పు, వాళ్ళు ఈ లోకం విడిస్తే పరలోకానికి వెళ్తారు. దేవుని నమ్మకుండా, క్రీస్తు యొద్దకు రాకుండా, దేవుని మాటలు వినకుండా ఉండేవారు వాళ్ళు ఎవరు అనంటే ఆత్మీయంగా చనిపోయిన వారే. వారేం చేస్తారంటే చనిపోయిన వారిని, శరీరపరంగా చనిపోయిన వారిని ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళని పాతి పెట్టుకుంటారు. అయితే నీవు వచ్చి నన్ను వెంబడించు, నువ్వు వెళ్ళి దేవుని రాజ్యమును గురించి ప్రకటించు. మృతులు తమ మృతులను ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళు పాతి పెట్టుకుంటారు. నువ్వు వచ్చి దేవుని రాజ్యమును గురించి ప్రకటించు అని చెబుతూ ఇంకేమని చెప్తున్నారు చూడండి. వారితో చెప్పును, మరి ఒకడు ప్రభువా నీ వెంట వచ్చేదను కానీ నా ఇంట నున్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవు ఇమ్మని అడుగగా, యేసు నాగటి మీద చేయబెట్టి వెనక తట్టు చూచు వాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో చెప్పెను. దేవుని ఇప్పుడు నాగటి మీద చేయి పెట్టానంటే నాగలి దున్నేటప్పుడు దాని మీద చేయి పెట్టి వెనక తట్టు తిరిగితే నాగలి ఎటుపోయిద్ది? వంకర వెళ్ళిపోయింది, ఎటుపోయిందో తెలియదు. అలాగే నువ్వు దేవుని రాజ్యమును ఇక్కడ ఏమని చెప్తున్నారు చూడండి, దేవుని రాజ్యమునకు పాత్రుడు కావని చెప్తున్నారు. ఎలాగా అంటే వెనక తట్టు తిరిగితే, అంటే క్రీస్తులోకి వచ్చి నువ్వు మరలా నువ్వు వెనక్కి తిరిగితే నువ్వు దేవుని రాజ్యానికి పాత్రుడు కావు. దేవుని రాజ్యము గురించి నువ్వు ప్రకటించు అని చెబుతున్నారు. తర్వాత దేవుని రాజ్యములో నువ్వు చేరాలి అని అంటే, దేవుని రాజ్యంలో నువ్వు పాత్రుడుగా ఉండాలి అని అంటే నీవు ఏం చేయాలనంటే వెనక తట్టు మరలా నువ్వు వెనక్కే తిరగకూడదు అని చెప్తున్నారు. నువ్వు వెళ్ళి దేవుని రాజ్యముల గురించి ప్రకటించు. ఇదంతా కూడా ఏమవ్వాలి అని అంటే క్రీస్తు రాజ్యం అవ్వాలండి. ఇదంతా కూడా క్రీస్తు రాజ్యం అవ్వాలి. క్రీస్తు రాజ్యము కొరకు వీళ్ళందరూ కూడా క్రీస్తులోకి రావాలి, క్రీస్తుని గురించి ప్రకటించాలి, దేవుని రాజ్యముల గురించి చెప్పాలి అనని ప్రతి ఒక్కరూ కూడా అనుకొని ఆయన గురించి ప్రకటించాలి. నీ ఇష్టం, నువ్వు ఎలాగైనా ప్రకటించు. అంటే నీవు నోటితో చెబుతావా, ఫోన్ ద్వారా చెబుతావా, పత్రికతో ద్వారా చెబుతావా, నువ్వు ఎలా చెబుతావు? కానీ ఒకరికి సువార్త అందాలి, ఒక ఆత్మ రక్షింపబడాలి. నువ్వు ఎలాగైనా ప్రకటించు. నువ్వు వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళు, కారులో వెళ్ళు, విమానంలో వెళ్ళు, నువ్వు ఎలాగైనా వెళ్ళు, ఫోన్ ద్వారా పంపించు, పత్రిక ద్వారా పంపించు, నువ్వు ఎలాగైనా పంపించు, రాసి లేదా అక్కడ రాసి పెట్టు, నువ్వు ఎలాగైనా పెట్టు, చెప్పు. సువార్తను మాత్రం ఏం చేయాలి? ప్రకటించాలి. దేవుని రాజ్యముల గురించి చెప్పాలి. ఎంతో మంది సువార్త అందక, ఎంతో మంది సువార్తను నిర్లక్ష్యం చేస్తూ ఈ రోజున భయంకరంగా జీవిస్తున్నారు. ఒక త్రాగుబోతు, ఒక వ్యభిచారి, ఒక దొంగ, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు మారితే ఎక్కడికి చేరతారు? పరలోకం చేరతారు. అదే వారు మారకపోతే ఏడికి వెళ్ళిపోతారు? నరకానికి వెళ్ళిపోతారు. అందుకే చెప్తున్నారు, దేవుని రాజ్యమును గురించి మీరు ప్రకటించండి.
ప్రకటించాలండి, ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పటం మన వంతు, మారటం అనేది అది వారు విని మారితే పరలోకం. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని చెప్తారు. అయితే మనం చెప్పాలి, సువార్తను ప్రకటించాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, బైబిల్లో ఉన్నది చెప్పాలి. ఎందుకనంటే ఒక ఆత్మ విలువ మనిషికి ఈ రోజున తెలియట్లా. ఒక మనిషి చనిపోతే దేహాన్ని ఆత్మ విడిస్తే ఎంత ఏడుస్తారో, ఎంత బాధపడతారో, ఏ విధంగా ఇచ్చేస్తారో. ఆత్మ నరకంలో కాలిపోతుంటే ఆత్మ దేహం అక్కడ ఎలా ఉంటుందో తెలుసా? ఇక్కడ ఏదన్నా ఆపద వచ్చిందంటే, ఏదన్నా సహాయం కావాలంటే ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళకి చేస్తారు, ఎవరో ఒకళ్ళు చేస్తారు. కానీ అక్కడ అలా కాదండి. నరకంలోకి వెళ్ళిపోతే అటోళ్ళు ఇటురారు, ఇటోళ్ళు అటురారు. కేకలు పెట్టినా కాపాడటానికి ఎవరూ రారు, ఎవరూ సహాయం చేయరు అక్కడ. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అందుకని ప్రకటించు, ప్రకటించు, చెప్పాలి. ప్రతి ఒక్కరికి సువార్తను చెప్పాలి, చెప్పాలి. ఎవరు ఈ రోజున ఎవరైతే బాప్తిసం తీసుకోకుండా ఉంటున్నారో, ఎవరైతే లోకంలో జీవిస్తున్నారో, ఎవరైతే తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారో వారికి సువార్తను వినిపించాలి, వినిపించాలి. నేను చెబుతుంటే వినట్లేదండి, ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదండి అంటే వాళ్ళు మారకపోతే ప్రమాదం ఉంది. అర్థమవుతుందండి? కానీ ఒక ఆత్మను రక్షించాలి. మన ఇంటిలో బిడ్డలైనా, తల్లిదండ్రులైనా, లేకపోతే బంధువులైనా ఎవరైనా కానీ ఒక చిన్న దెబ్బ తగిలి బాధపడుతుంటే అలా చూస్తూ ఉంటామా? ఉండం, అలా చూస్తూ ఉండం. కానీ వాళ్ళు నీ కళ్ళ ముందే నరకానికి వెళ్ళిపోతూ ఉంటే, నరకంలో కాలిపోతుంటే, అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరంగా ఆ స్థితిలోకి వెళ్ళిపోతుంటే నీ భారమేది? సువార్తను చెబుతున్నావా? చెప్పేవారినేమో చాలా మంది వెగతాళి చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏ విధంగా అయినా కానీ అపోస్తలుడైన పౌలు గారు చెబుతారు, వాళ్ళు క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నారు. ఎలా ప్రకటిస్తున్నారు? ఎలా ప్రకటిస్తున్నారు? కక్ష చేత ప్రకటిస్తున్నారు, అసూయ చేత ప్రకటిస్తున్నారు, ఏదో విధంగా. కానీ ఏం చేస్తున్నారు? ప్రకటిస్తున్నారు అని చెబుతారు. కానీ నువ్వు కక్షతోనే అవన్నీ వద్దు. క్రీస్తు మన కోసం ప్రాణం పెట్టారు, మన బ్రతికిస్తున్నారు, మన పోషిస్తున్నారు.
అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. దేవుని రాజ్యమును గురించి ఏం చేయాలి? ప్రకటించాలి. ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరు ఉండాలి. ఇదంతా క్రీస్తు రాజ్యం అవ్వాలి, క్రీస్తు రాజ్యం అవ్వాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. ఇది క్రీస్తు రాజ్యమే. కానీ రాజ్యంలో, క్రీస్తు రాజ్యములో నువ్వు ఉన్నావా? క్రీస్తు రాజ్యంలో నువ్వు ఉన్నావా? క్రీస్తు రాజ్యంలో నువ్వు లేకపోతే నువ్వు ఇంకేడున్నట్టు? దెయ్యం రాజ్యంలో ఉన్నట్టు, దెయ్యంతో ఉన్నట్టు. క్రీస్తు రాజ్యములో ఉంటేనే ఆనందం, సంతోషం, ఎల్లప్పుడూ యుగయుగాలు ఆనందంగా ఉంటుంది. ఆ రాజ్యంలో చేరండి, క్రీస్తు రాజ్యములో చేరండి, క్రీస్తు యొద్దకు రాండి. ఆయనతో ఉంటే ఆనందం, యుగయుగాలు సంతోషం, ఆనందం. ఆయన మతాలు మార్చడానికి రాలేదండి. మార్గం, నువ్వే మతమైనా సరే క్రీస్తు మార్గంలోనికి రా, పరలోకం చేర. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఆయన అందరి కోసం, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరి కోసం చేతులు చాచి పిలుస్తున్నారు, రాండి నా పిల్లలారా, రాండి నా యొద్దకు రాండి అని అంటే నేను రాను అనుకుంటా తప్పిపోయిన కుమారుడు, చిన్న కుమారుడు వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతే తండ్రి యొద్ద నుంచి వెళ్ళి ఎంత బాధపడ్డాడో, మరలా తిరిగి వచ్చినప్పుడు తండ్రి చేర్చుకున్నప్పుడు ఎంత ఆనందం. అదే విధంగా దేవునితో క్రీస్తుతో ఉంటేనే ఆనందం. క్రీస్తుకు దూరంగా వెళ్ళిపోతే అన్ని బాధలు శ్రమలే. క్రీస్తులో వస్తే అవి ఆనందంగా ఉంటుంది, క్రీస్తులో ఉంటే అవి సంతోషంగా ఉంటాయి. అదే లోక సంబంధంగా వచ్చే వాటిలో బాధలు ఉంటాయి, అవి భయంకరంగా ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు కూడా క్రీస్తులో ఉండాలని ప్రతి ఒక్కరిని కూడా మరి కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట యందు హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంది. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరు నా హృదయపూర్వకంగా చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.